బంగ్లాదేశ్లో మైనారిటీలైన క్రిస్టియన్లు, బౌద్ధులు, హిందువులపై జరిగిన దాడులు, హత్యలు, అత్యాచారాలను నిరసిస్తూ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మంగళవారం గోకవరంలో నిర్వహించిన శాంతి ర్యాలీ నినాదాలతో దద్దరిల్లింది. భారతదేశంలో ఉన్న హిందువులు, క్రిస్టియన్స్, ముస్లింలు అన్నదమ్ముల్లాగా బ్రతుకుతూ ఉంటే మతోన్మాదులు దుర్మార్గపు చర్యల వల్ల మన మధ్య చిచ్చు పెట్టి విడదీయాలి అని ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈరోజు బంగ్లాదేశ్లో మైనారిటీలైన క్రిస్టియన్లు, బౌద్ధులు, హిందువులు నాలుగు వందల యాభై మందిని అతి కిరాతకంగా హత్యలు, అత్యాచారాలు చేసి హతమార్చారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు దాసరి తమ్మన్నదొర, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు మామిడి అయ్యప్ప, తామర్ల రాంబాబు, ఇనకోటి బాపన్నదొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథ శర్మ, కట్టా నూకేశ్వర విజయ్ కళ్యాణ్, రావిపాటి గోవిందరావు, మట్టా మంగరాజు, సత్తి వెంకటరెడ్డి, ఎస్ రామారెడ్డి, కొండ్లసాయి రామరెడ్డి, గవిని దుర్గాప్రసాద్, దోసపాటి సుబ్బారావు, మంగా రౌతు పద్దరాజు, బొమ్మిరెడ్డి శ్రీను, బత్తుల నానాజీ, కోన సురేష్, గండ్రెడ్డి సన్యాసిరావు, చలం నల్లమిల్లి రామారెడ్డి, ఉంగరాల ఆదివిష్ణు, దాసరి ధర్మ రాజు తదితరులు పాల్గొన్నారు.
గోకవరం అనే గ్రామంలో కర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను. ఈ ప్రాంతం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజమండ్రికి దగ్గర ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజు చాలా బ్లాక్ డే, అంటే నిరసన తెలియజేయవలసిన రోజు ఇది. హిందువులపై ఈ రోజు నుంచి కాదు, వెయ్యి సంవత్సరాలుగా హిందువుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. భారతదేశంలో ఉన్న హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ అన్నదమ్ముల్లా బ్రతుకుతుంటే
కొంచెం ఫోన్ కింద పెట్టరా కొద్దిగా. ఆ.
అండి ఇది కొద్దిగా కింద పక్క పెట్టండి మీద.
జిహాదీలు అలాగే మతోన్మాదులు వీళ్ళ యొక్క దుర్మార్గ చర్యల వల్ల అనేక రకాల విద్రోహ చర్యలు జరుగుతున్నాయి.
చెయ్యి వెనక్కి.
దీంట్లో భాగంగా బంగ్లాదేశ్ లో కూడా ఈ రోజు దాదాపుగా నాలుగు వందల యాభై మంది ఆ హిందువుల మీద, బౌద్ధుల మీద, క్రైస్తవుల మీద కూడా ఎంతో పాశవికంగా దాడులు జరిగినాయి. ఎలాంటి దాడులు జరిగినాయి అంటే నేను ఇది సభ్యంగా చెప్పడానికి అవసరమో కాదో నాకు తెలియదు, కానీ ఎంత దారుణంగా అంటే స్త్రీలను పురుషులను నగ్నంగా మార్చి బట్టలు ఊడదీసి వాళ్ళ మర్మాంగాలపైన యాసిడ్ పోసి అత్యంత పాశవికంగా చంపుతుంటే ఎంతో మంది ఆడవాళ్ళు మగవాళ్ళు ఇక్కడ అన్నాలు తినకుండా భారతదేశంలో అలమటిస్తున్నారు. ఎందుకు ఇలా హిందువుల మీద జరుగుతుందని చెప్పి వాళ్ళు దాడులు ఆపటం లేదు. ప్రపంచం అంతా కూడా ఎలాగే జరుగుతుంది. ఇది ఒక ఎత్తు అయితే, రెండు ఎత్తు కలకత్తాలోని ఒక డాక్టర్ మీద, ట్రైనింగ్ డాక్టర్ మీద అత్యంత పాశవికంగా ఆమె లాస్ట్ లో కూడా బ్రతుకున్నప్పుడు ఒక వీడియో చూశాను నేను. కంఠం చుట్టూ నరాలన్నీ వాచిపోయి మాట్లాడలేక చనిపోతూ ఆఖరిని దీనంగా చూస్తూ ఆమె భారతదేశాన్నంతా కూడా ప్రపంచంలోని హిందువులందరినీ కూడా ఒకటే కళ్ళతోటి దీనంగా ప్రశ్నించింది. ఎంత ఎలా ఆ ఒక్క దీనత్వంలో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. ఏరా వెధవలారా, హిందువులారా, మీరు ఇలా మౌనంగా ఉంటే ఎంతమంది మన ఆడపిల్లల్ని బలి తీసుకుంటారా అని చెప్పని మనం తిట్టినట్టుగా నాకు అనిపించింది. నిజంగా మనం తిట్టిందా కాదా మీరే ఊహించుకోండి. ఒక్కళ్ళకి జరగట్లేదు ఇది, ఎంతో మందిని దారుణంగా హింసిస్తున్నారు. ఇలాంటి ఇలాంటి ఇది ఒకటి ఇది ఒకటే కాదు, భారతదేశంలో హిందూ ధర్మాన్ని కాపాడు కోసం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చేస్తున్న త్యాగాలు ఎన్నో త్యాగాలు చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి భువనేశ్వరి గారు, కొత్తపల్లి గీతా గారు అంటే భారతీయ జనతా పార్టీ ప్రముఖులు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకించి నేను అభినందనలు తెలియజేస్తాను. హిందువులపై దాడులు ఆపాలని చెప్పిన గళమెత్తిన మహానుభావుడైన ఒక్కసారి ఆయన అందరికీ అభినందనలు తెలపండి. ఇది అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన నోరు విప్పాలి హిందూ హిందువుల మీద జరుగుతున్న దాడుల మీద. రాబోయే కాలంలో నేను మా నియోజకవర్గం అంతా కూడా హిందూ ధర్మాన్ని రక్షించడంలో నేను ఒక్కసారి నేను అమెరికా వెళ్ళి రావడానికి పదిహేను రోజుల పాటు వచ్చిన తర్వాత అయితే మాత్రం హిందూ ధర్మం కోసం కానీ, హిందువుల మీద మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎటువంటి దాడి జరిగినా కానీ మేము ఎటువంటి హింసకు పాల్పడ్డాం. కానీ చట్టపరంగా అయితే మాత్రం నేను చర్యలు తీసుకుంటాను. ఎందుకంటే నేను సుప్రీంకోర్టు దాకా వెళ్ళగలిగే సత్తా నాకుంది. ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ నేను ఆ సత్తా చూపగల చూపగలుగుతాను. ఏ ఒక్క హిందువు కూడా బాధపడకుండా, అలాగే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఏదైనా మానసికమైన దాడి జరిగితే వాళ్ళకు కూడా నేను అండగా ఉంటాను. అన్నదమ్ములా కలిసి బ్రతుకుతున్నాం భారతదేశంలో. ఇలాంటప్పుడు ఒక మతం మీద ఇంకో మతం దాడి చేసుకోవడం కరెక్ట్ కాదు. అయినా మతం అంటే దేవుడు కాదు, మతం అంటే జీవన విధానం. మన హిందూ జీవన విధానం భారతీయ సంస్కృతికి సంబంధించి మనం కాపాడుకోవాలి. రెండు వేల ఎనభై ఐదు నలభై ఐదు నాటికి ప్రపంచ సంస్థలన్నీ, సర్వే సంస్థలన్నీ చెప్తున్నాయి, భారతదేశంలో హిందువులు మైనారిటీలుగా మారిపోతున్నారని చెప్తున్నారు.
ఇది వచ్చండి పట్టుకుంటాను, ఇలా పెట్టి పట్టుకుంటాను.
ఎలా భరించాలి ఈ విషయాన్ని? మనం అందరూ ఎప్పుడు కళ్ళు తెరుచుకుంటాం? ఎవరి మట్టికి వాళ్ళే నిద్రపోతే ఎలాగా? నేను అందరికీ వినతి చేస్తున్నాను, హిందూ ధర్మం మీద మనం అందరూ పోరాడాల్సిన సమయం వచ్చింది. మనకి ఇక్కడ ట్రాఫిక్ నిలిచిపోయిందని చెప్పిన ఒక అభ్యంతరం వల్ల ఇక్కడితో ఆగిపోతున్నాం. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా గోకవరంలో అనేక ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను. ఈ ప్రాంతం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజమండ్రికి దగ్గరగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న గోకవరం గ్రామంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా హిందువులందరూ కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సిన రోజు ఈ రోజు. బంగ్లాదేశ్లో నాలుగు వందల నలభై మంది హిందువులను, క్రైస్తవులని, నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, హిందువులను, క్రైస్తవులని, అలాగే బౌద్ధులను బంగ్లాదేశ్లో అత్యంత పాశవికంగా దారుణమైన రీతిలో హింసించడం జరుగుతుంది. దారుణంగా అంటే సభ్యపరంగా ఇది చెప్పడం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పురుషుల్ని స్త్రీలని బట్టలు ఊడదీసి నగ్నంగా తయారు చేసి మర్మావయాల మీద భారత భారతదేశం అంతా ఎంతో పవిత్రంగా కొలుచుకునే స్త్రీమూర్తి యొక్క గర్భగుడి లాంటి మానాలపైన యాసిడ్ పోసి, అలాగే వక్షోజాలను కోసి నానా విధాలుగా హింసించి దారుణంగా నాలుగు వందల నలభై మందిని చంపారు. పురుషులు కూడా మర్మాంగాలు కోసి ఎన్నో రకాలుగా బాధ పెడుతున్నారు, పాశవికంగా చంపుతున్నారు. అదే కాకుండా కోల్కతాలోని ఈ ఒక ఒక మైనర్ ఒక డాక్టర్, ట్రైనింగ్లో ఉన్న డాక్టర్ని అత్యంత దారుణంగా రేప్ చేసి బా బాధలు భరించలేనంత హింసించారు. ఆవిడ కొన ప్రాణంతో ఉన్న ఒక వీడియో కూడా అందరికీ అంచనా అందరికీ దొరికింది. దానిలో మాట్లాడలేని పరిస్థితిలో ఈ నరాల చుట్టూ, మెడ చుట్టూ నరాలు అవి పొంగిపోయి ఇంత లావున మోకుతాడులా నరం ఉబ్బిపోయింది. ఎంత దారుణంగా హింసించారో మీరు అర్థం చేసుకోవచ్చు. అటువంటి దారుణమైన స్థితిలో ఉన్న ఆ లేడీ చనిపోయి చనిపోయిన తర్వాత దానికి నిరసనంగా డాక్టర్లు ర్యాలీ చేస్తూ మన నిరాహార దీక్ష చేస్తుంటే ఏడు వేల మంది ఎవరికి తెలియకుండా హిందువుల మీద ఆ డాక్టర్ల మీద దాడి చేశారు. ప్రభుత్వానికి తెలీదా? నేను హిందూ మతానికి సంబంధించిన దారుణమైన వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పేరు పేరున చెప్తున్నాను. నేను ఇది కేంద్రం వరకు కూడా వెళ్ళాలి. ये बात उधर सेंट्रल तक पहुंचना चाहिए मेरे को। अभी ये बात है ना, अभी तो नरेंद्र मोदी और सेंट्रल मिनिस्टर वो लोग भी इंस्ट्रक्शन दिया था, इधर भी ये हिंदू हिंदू जागो कार्यक्रम कार्यक्रम तो वो चल रहे, उसका बारे में पूरा इंफॉर्मेशन सेंट्रल गवर्नमेंट के पहुंचना चाहिए बोल के तो गवर्नमेंट में भी ये इंस्ट्रक्शंस दे दिया था। मैं अपना जो ये कार्यक्रम जो भी है उधर पहुंचना चाहिए। I wanted this information, I wanted this whatever the rally is going on here, this should be reached to central government also, because Andhra Pradesh is also now is now realizing, every Hindu is getting realized. So we are we are supporting to all Hindus, we are supporting to all Christians, we are supporting to all Muslims, but not to the against what is the in, not against the in, Indian nation, uh, Indian nation. It's not against Indian nation. So that we are all we are we are we are all support to so Hinduism. That's what I am saying. This whatever the village is, it's a small village, but the Hinduism is now realizing and people are now uh, awakening. So this is the information I wanted to send to the central government. So అంతేకాకుండా నేను ఈ ఇన్ఫర్మేషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నరేంద్ర మోడీ గారు చెప్పారు, ప్రతి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కడెక్కడైతే ర్యాలీలు జరుగుతున్నాయో ఆ ర్యాలీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్కి చేరాలని చెప్పారు. ఎందుకనంటే భారతదేశాన్ని మతోన్మాదం కమ్ముకుంటుంది. ఈ మతోన్మాదాన్ని అరికట్టడానికి ప్రతి రాష్ట్రంలో కూడా ఒక్కొక్క మహానుభావుడు ఉన్నాడు. అలా ఇక్కడ మన తమిళనాడులో అన్నామలై, అలాగే తెలంగాణలో మన లలితా మేడం, అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అంటే పురంధరేశ్వరి ఉన్నారు, కొత్తపల్లి గీతా గారు ఉన్నారు. నేను కూడా ఈ రాబోయే రోజుల్లో అక్టోబర్ నుంచి నేను భారతీయ జనతా పార్టీలో ప్రవేశించడానికి నేను అన్ని విధాల కార్యక్రమాలు ముందంజ వేస్తున్నాను. తర్వాత చాలా విశిష్టంగా, చాలా ఉధృతంగా నేను హిందూ ధర్మం వైపు సాగుతూ హిందువులను కాపాడుకుంటూ మత సామరస్యాన్ని నెలకొల్పుతూ చాలా ప్రత్యేకంగా చెప్తాను. నాకు ఏ మతం మీద, ఏ కులం మీద, ఏ జాతి మీద కూడా నాకు ఎటువంటి విచక్షణ లేదు. నాకు అసలు అన్ని మతాలని, కులాలని, జాతులని ఒకే కంటితో చూస్తున్నాను నేను. కానీ మతం అంటే దేవుడు కాదు. చాలామంది మతాన్ని దేవుడికి లింక్ చేసి మన భారతీయులందరూ ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందువులు అన్నదమ్ముల్లా బ్రతుకుతుంటే ప్రత్యేకించి నేను చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, మమతా బెనర్జీ ఇటువంటి వాళ్ళు దుర్మార్గులు, కొంత స్టాలిన్ లాంటి కొంతమంది దుర్మార్గులు ఉన్నారు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక మతానికి కొమ్ము కాసి భారతీయులందరినీ అన్నదమ్ముల్లా బ్రతుకుతున్న క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, హిందువుల్ని విడదీసి మతాల యొక్క చిచ్చు రేగొట్టి అందరినీ కూడా చాలా దుర్మార్గంగా భారతదేశాన్ని చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇది చాలా తప్పిది. మేము దీన్ని సహించము. రాబోయే కార్యక్రమంలో నా నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేసి చుట్టుపక్కలే కాకుండా రాష్ట్రం అంతా కూడా విశ్వధర్మ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన తరపున నేను ధర్మరక్షణ కోసం, హిందూ ధర్మరక్షణ కోసం చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు రూపొందించి రాష్ట్రం అంతా తిరగడానికి కూడా నేను అనేక విధాలుగా నేను ప్రయత్నాలు చేపడుతున్నాను. ఇది ఏ హిందూ మీదనా ఎటువంటి దాడి జరిగినా భారతదేశంలో ఏ మూల నుంచి మమ్మల్ని కాంటాక్ట్ చేసినా కూడా నేను ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేసి ఆ హిందువుని కాపాడడం కోసం, హిందూ మీద ఏదైనా మానసికంగా కానీ శారీరకంగా కానీ దాడి జరిగితే వాడికి అండగా నిలబడుతూ ఎవడైతే అటువంటి పనులు చేశాడో వాడు తొక్కదీయడానికి, తొక్కదీయడానికంటే దాడి హింసించడానికి చేతిలోకి చట్టాన్ని తీసుకుని కాదు, చట్టపరంగా వాడి తొక్కదీయడానికి అంటే భారత రాజ్యాంగాన్ని ఆశ్రయించి నేను వాడు తొక్కదీయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది ఒక హిందువుల కోసమే నేను చేయట్లేదు. అలాగే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఎవరైనా దాడి చేసినా నేను సహించను. మానవతా ధర్మం ప్రకారం బ్రతకాలి. మనమందరం మానవులు, తర్వాతే మతం పుట్టింది. కానీ అదంతా వదిలేసేసి స్వార్థపూరితులు రాజకీయ నాయకులు తమ పబ్బాలు గడుపుకోవడం కోసం మతాలకి కొమ్ములు కాస్తూ మనందరినీ విడదీస్తున్నారు. దీన్ని ఆపడం కోసమే మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన దాదాపుగా నో వంద గ్రామాల్లో నియోజకవర్గంతో కూడా అనేక ధర్మ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. హైందవ చైతన్యం లేకొట్టాలని చెప్పి మహిళల్లో హైందవ చైతన్యం తీసుకురావాలని చెప్పి బంగారు వరలక్ష్మి కానుకనే కార్యక్రమాన్ని పెట్టి లాస్ట్ ఇయర్ పోయిన వంద గ్రాములు బంగారం ఇచ్చాం. ఈ సంవత్సరం నాలుగు వందల ఐదు వందల గ్రాముల బంగారాన్ని ఒక్కొక్క మహిళామూర్తికి పదిహేడు వేల మందిని రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక్కొక్క మహిళామూర్తికి ఒక్కొక్క గ్రాము బంగారు మహాలక్ష్మి బంగారు వరలక్ష్మి రూపు వచ్చేలాగా కార్యక్రమాన్ని రూపొందించాం. ఇదంతా రాజకీయ పరంగా చెప్పట్లేదు. నేను చాలా మంది తప్పుడు అభిప్రాయాలతో ఉన్నారు. రంపచోడవరం గ్రామం నా నా నియోజకవర్గానికి సంబంధించింది కాదు, కానీ నేను అక్కడ కూడా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాను. ఎందుకంటే గిరిజనులు, వాల్మీకులు కూడా నా సహోదరులు, సోదరులు, సోదరిమణులు. నేను వాళ్ళ శ్రేయస్సు కోసం కూడా నేను తీస్తాను. మా నియోజకవర్గం పరిధి దాటి ఎన్నో కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను. నేను మా నియోజకవర్గంలో మాత్రమే చేయట్లేదు. ఎక్కడైనా సరే మానవత ఉంటే క్రిస్టియన్లకు ఎంతో మందికి క్రిస్టియన్లకు ఎంతో మందికి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, ఆపదల్లో ఉన్న వాళ్ళకి అనేక విధాలుగా ధన సహాయం చేస్తున్నాను. అలాగే వితంతువులకి బియ్యం పంపిణీ కార్యక్రమం చేస్తున్నాను. కళ్ళు చూపు లేని వాడికి కళ్ళు చూపులు తెప్పించడానికి ఆపరేషన్ చేపించాం. నూట ఇరవై మందికి ఆపరేషన్ చేయించాం, నూట ఇరవై మంది కళ్ళజోడు చేయించాం. అలాగే డాన్స్ స్కూల్ పెట్టాం, మ్యూజిక్ స్కూల్ పెట్టాం. మా యొక్క విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరు మీద పన్నెండు రకాల విశిష్టమైన కార్యక్రమాలు చేస్తాను. హిందూ ధర్మ ఆలయాల్లో ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు కరువైపోయినాయని చెప్పి అటువంటి కార్యక్రమం జరగడం కోసం అఖండ దీపారాధన కార్యక్రమంతో ధూపదీప నైవేద్యాలకు కావాల్సిన పుస్తక ఏదైతే పూజా సామాగ్రి ఉందో సో పూజా సామాగ్రి కూడా ఇస్తున్నాం. ఒక్క రకంగా కాదు, అనేక వివిధ వివిధ రకాల సేవల ద్వారా మూడు సంవత్సరాల వయసు నుంచి ఎనభై ఏళ్ల వృద్ధుల వరకు ఏ ఏ అవసరాలు అవుతాయో సమాజం ఒక మానవీయత మానవీయతతో కష్టాలు పడుతున్న వ్యక్తికి సమాజం చేయవలసిన బాధ్యత ఏ బాధ్యత అయితే ఉందో, ప్రభుత్వానికి ఏ బాధ్యత ఉందో ఆ బాధ్యతలో భాగంగా నేను కూడా పంచుకుంటూ అనేక విధాల కార్యక్రమాలు చేస్తున్నాను. నేను అన్ని కార్యక్రమాలు చేసుకునేటప్పుడు ఈ పాత్రికేయులందరికీ మీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఛానల్ వారికి కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ నా యొక్క కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకున్న మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పోలీస్ శాఖ వారికి, మా పవన్ కుమార్ గారు ఎవరైతే పోలీస్ శాఖ ఎస్ఐ గారు ఉన్నారో వారికి, వారి యొక్క అసిస్టెంట్లకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ.